Praise the Lord. మన ప్రభువును రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు. మనం దేవుని వాక్యం యొక్క శక్తిని గురించి మనం ధ్యానం చేస్తూ ఉన్నాము. సో దాంట్లో భాగంగా మనం ఈరోజు ఇంకొంచెం ముందుకు మనం వెళ్దాం. మనం ఆల్రెడీ హెబ్రీయులకు రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పన్నెండో వాక్యంలో నుంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేస్తాము. ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై. ఈరోజు ఇంకొంచెం ముందుకు వెళ్ళి మనం మన ధ్యానాన్ని మనం కొనసాగిద్దాం. ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను వాడిగా ఉండి. సో ఈరోజు ఈ విషయాన్ని మనం ధ్యానం చేయబోతాం. దేవుని వాక్యము రెండంచులు గల వాడైనటువంటి ఖడ్గం. The word of God is sharper than any two edge sword. ఒకవేళ రెండంచులు కలిగి వాడి కలిగి బాగా పదును కలిగినటువంటి ఖడ్గము ఏదైనా ఉన్నా దానికంటే పదునైనటువంటి వాడి కలిగినటువంటి ఆయుధం ఏదైనా ఉందంటే కనుక అది దేవుని వాక్యం అని దేవుని వాక్యం చెప్తా. The word of God is the two edge sword, రెండంచులు గల ఖడ్గం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరు పదిహేడులో పౌలు కూడా చెప్తా ఉన్నాడు, మరియు రక్షణ అనే శిరస్త్రాణమును దేవుని వాక్యమును ఆత్మ ఖడ్గమును ధరించుకుని అని చెప్తాను. The word of God is the spirit sword. ఆత్మ ఖడ్గం. ఇది ఎలాంటి ఖడ్గం అంటే కనుక భౌతికమైనటువంటి ఖడ్గం కాదు, భౌతికమైనటువంటి ఆయుధం కాదు. దేవుని వాక్యం అనేది ఆత్మ ఖడ్గం. ఆత్మ ప్రపంచంలో, ఆత్మ మండలములలో మనం యుద్ధం చేస్తూ ఉన్నప్పుడు ఆ యుద్ధంలో ఉపయోగించవలసినటువంటి ఆయుధము, ప్రయోగించవలసినటువంటి ఖడ్గం ఏంటంటే కనుక దేవుని వాక్యం. ఎప్పుడైతే మనం దేవుని వాక్యాన్ని చేత పట్టుకుని దేవుని వాక్యంతో మనం ఆత్మ ప్రపంచంలో వెళ్ళి యుద్ధం చేస్తామో ఆ ఖడ్గము ఎలాంటి శత్రువునైనా, ఎలాంటి సమస్యనైనా, ఎలాంటి దురాత్మనైనా సరే అది సంహరించి మనకి విజయాన్ని తీసుకొస్తుంది. అందుకే పౌలు చెప్తా ఉన్నాడు, మీరు ఈ ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోండి, ఈ వాక్యాన్ని మీరు ధరించుకోండి. ఈ వాక్యాన్ని ధరించుకుని మీరు మీ ఆధ్యాత్మిక జీవితాల్లో మీరు ఆత్మ ఖడ్గమైనటువంటి దేవుని వాక్యంతో యుద్ధం చేయండి అని పౌలు హెచ్చరిక చేస్తూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం ఒకటో అధ్యాయము పదహారో వాక్యంలో మనం చూస్తే కనుక అక్కడ యేసు ప్రభువుని గూర్చినటువంటి దర్శనాన్ని యోహాను వివరిస్తూ ఆయన నోట నుంచి రెండంచులు గల వాడి అయినటువంటి మాటలు బయటికి, ఖడ్గము లాంటి మాటలు బయటికి వస్తూ ఉన్నాయని చెప్తా ఉన్నాడు. దేవుని నోట్లో నుంచి రెండంచులు గల వాడి అయినటువంటి ఖడ్గము లాంటి మాటలు, దేవుని వాక్యం బయటకు వస్తూ ఉంది. ఆ వాక్యం ఆల్రెడీ మనకి ఇవ్వబడింది, ఆ వాక్యం ఆల్రెడీ మన చేతిలో ఉంది. దాన్ని మనం జ్ఞానంగా విశ్వాసంతో మనం ఉపయోగిస్తే గనక ఆ వాక్యము మనకి అన్ని విషయాల్లో విజయాన్ని తీసుకొస్తుంది. ఎలాంటి దురాత్మ శక్తులు, ఎలాంటి శత్రు సమూహాలు మనకి వ్యతిరేకంగా మోహరించినా మనం భయపడవలసినటువంటి అవసరం లేదు. ఎందుకంటే కనుక దేవుడు ఆల్రెడీ మనకి ఆత్మ ఖడ్గాన్ని ఇచ్చాడు. ఆ ఆత్మ ఖడ్గం మరేదో కాదు, దేవుని వాక్యం. దేవుని వాక్యము మన ఆత్మ ఖడ్గము. ఎలాంటి ఆత్మ ఖడ్గము? రెండంచులు గల వాడి అయినటువంటి కత్తి, రెండంచులు గల వాడి అయినటువంటి ఖడ్గము. ఈ ఖడ్గంతో ఏ చీకటి, ఏ దురాత్మ శక్తులైనా, ఏ శత్రువైనా సరే, ఏ అనారోగ్యమైనా సరే, ఎలాంటి సమస్యలైనా సరే నాశనము చేయబడవలసిందే, నాశనం చేయబడతాయి. సో మీరు ఈ ఆత్మ ఖడ్గాన్ని ధరించుకోండి. వాక్యమైన ఆత్మ ఖడ్గాన్ని ఎత్తిబట్టి మీరు యుద్ధము చేసి విజయం సాధించాలని మిమ్మల్ని అందరినీ ప్రోత్సహిస్తూ మిమ్మల్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.